ఈ మధ్యకాలంలో లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఎక్కువగా పెరిగిపోతున్నాయి. అదే స్థాయిలో లివ్ ఇన్ రిలేషన్షిప్స్ నుంచి ఒకసారి బయటకు వచ్చిన తర్వాత మహిళలు ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి పురుషుడి పైన రేప్ కేసులు పెట్టడానికి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ సంస్కృతి పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో Supreme court కూడా ఇలాంటి కేసులపైన ఒక తీవ్రమైనటువంటి ఒక అంటే వ్యాఖ్యలు చేసింది అనుకోవచ్చు. ఇలాంటి కేసులన్నింటినీ కూడా రేప్ కేసులాగా పరిగణించలేమంటూ కూడా Supreme court ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసింది. మనం రోజువారీగా చూస్తున్నాం, వివిధ హైకోర్టులో కూడా ఇలాంటి జడ్జిమెంట్ వస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఏ బేసిస్ పైన వీటిని రేప్ కేసులుగా పరిగణించలేమంటూ Supreme court చెప్పింది. యాక్చువల్గా ఈ లివ్ ఇన్ రిలేషన్కి సంబంధించి ఎందుకు ఇలాంటి కేసులు నమోదవుతున్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు ప్రముఖ న్యాయవాది డాక్టర్ సాల్మన్ రాజు గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మనం చూస్తూ ఉన్నాం రోజు ఏదో ఒక హైకోర్టు కానివ్వండి, Supreme court కానివ్వండి, ఇలాంటి కేసులు అంటే వీటిని రేప్ కేసుల్లాగా పరిగణించలేమంటూ కూడా చెప్తున్నారు. ఏంటి అసలు అంటే ఎందుకు మహిళలు రేప్ కేసులు పెడుతున్నా కూడా వాటిని అలా పరిగణించలేమనుకు చెప్తూ ఉండొచ్చు?
ఓకే. సాధారణంగా ఈ మధ్య ఏంటి అంటే సొసైటీలో సొసైటల్ నార్మ్ ఏంటి అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్.
ఓకే.
ఒక ఇద్దరికి అబ్బాయి అమ్మాయి నచ్చుకున్నారు, ఎక్కడో వెళ్ళి ఫ్లాట్ తీసుకుంటున్నారు, కలిసి ఉంటున్నారు, ఉద్యోగాలకు వస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. లివ్ ఇన్ రిలేషన్షిప్ అన్నది చాలా కామన్ అయిపోయింది.
అవును.
ఒకప్పుడు ఒక ఇరవై ఏళ్ళ క్రితం అది యాక్చువల్లీ ఒక వింతగా, ఒక ఆఫెన్స్గా, అడల్టరీగా దాన్ని యాక్చువల్లీ కన్సిడర్ చేసేవారు.
అవును.
కానీ ఈ మధ్య సొసైటల్ నార్మ్ అయిపోయింది, it's become quite common కాబట్టి హైకోర్ట్స్ కానీ సుప్రీం కోర్ట్స్ కానీ వాటిని ఆమోదించడం కూడా జరిగింది. అదేవిధంగా రీసెంట్లీ మనం సుప్రీంకోర్టులో చూసుకుంటే ఒక కేసులో Supreme court రూల్ చేసింది ఏంటి అంటే Ravesh Singh Rana versus the state of U P.
Okay.
Ravesh Singh Rana versus state of యూపీలో ఏమైందంటే ఈ రావేష్ సింగ్ అన్న వ్యక్తి ఒక స్త్రీతో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడు చాలా కాలం.
ఓకే.
ఉన్న తర్వాత మళ్ళీ ఇద్దరికీ యాక్చువల్లీ ఏమైందో తెలీదు, ఈవిడెల్లా ఆయన మీద త్రీ సెవెంటీ సిక్స్ రేప్ case ఏదో పెట్టారు. పెడితే ఈయన దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళాడు అపీల్కి.
ఓకే.
Supreme court ఏమన్నదంటే ఇద్దరు కన్సెంటింగ్ అడల్ట్స్ మ్యూచువల్ కాన్సెంట్ ద్వారా if they are in a live in relationship for a long time it cannot amount to section three seventy six wherein the lady can go and cannot go and file a case under section three seventy six.
అవును.
ఏంటి ఇప్పుడు ఈ మధ్య ఏంటి లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉన్న తర్వాత కూడా ఆడవాళ్ళు కొన్ని రోజుల తర్వాత వెళ్ళి కేసులు పెడుతున్నారు. ఏంటి అంటే రేప్ అని చెప్పి, రేప్ అని చెప్పి పెడుతున్నారు.
అవును.
ఏంటి అంటే లేదు నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి on the pretext of false promise of marriage, on the pretext of false promise of marriage నాతో సెక్షువల్ సంబంధాలు పెట్టుకున్నాడు, లాస్ట్ అల్టిమేట్లీ నన్ను పెళ్లి చేసుకోకుండా వేరే అమ్మాయిని వెళ్ళి చేసుకున్నాడు, నన్ను వదిలేశాడు, మోసం చేశాడు అని ఇది చాలా ర్యాంపెంట్ అండి ఇట్లాంటి కేసెస్.
అవును సార్.
ప్రతి చోట చోట చూస్తే త్రీ సెవెంటీ సిక్స్. కానీ ఈ రావేష్ సింగ్ రాణా వర్సెస్ స్టేట్ ఆఫ్ యూపీలో Supreme court ఏం చెప్పిందంటే, మీ live in relationship actually offence కాదు, అది ఇల్లీగల్ కాదు అని చెప్పి Supreme court కానీ వేరే హైకోర్ట్స్ కానీ వాటి మీద చక్కటి జడ్జ్మెంట్స్ ప్రొనౌన్స్ చేశారు.
ఓకే.
అదేవిధంగా కొన్ని అంటే కొన్ని కర్బ్స్ కూడా పెట్టారు. లివ్ ఇన్ రిలేషన్షిప్ ఎవరి మధ్య ఉండొచ్చు అన్నది, దానికి I will come to that.
ఓకే.
Long time రిలేషన్షిప్లో ఉండి ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు రిలేషన్షిప్లో ఉండి తర్వాత నాలుగైదేళ్ల తర్వాత వెళ్ళి నన్ను రేప్ చేశాడు, త్రీ సెవెంటీ సిక్స్ కేసు కట్టండి, నన్ను పెళ్లి చేసుకుంటానని నన్ను సెక్షువల్గా వాడుకున్నాడు, కేసు కట్టండి అంటే అట్లాంటిది చెల్లదు అని Supreme court ఈ రావేష్ సింగ్ రాణా కేసులో చెప్పడం జరిగింది.
ఓకే. అవును.
కాకపోతే ఈ లేడీ ఎవరైతే వెళ్ళి త్రీ సెవెంటీ సిక్స్ చేయమని చెప్తుందో నిజంగా అట్లాంటిది ఏమన్నా సందర్భాలు ఉంటే నాలుగేళ్ళైనా ఐదేళ్ళైనా దానికి సంబంధించి ఏదైనా స్ట్రాంగ్ ఎవిడెన్స్ కనుక పోలీస్ వారు ముందు పెడితే, కోర్టు వారు ముందు పెడితే తప్పకుండా అది అప్లికబుల్ అవుతుంది అని చెప్పి కళాఖచ్చితంగా Supreme court వీటిని వీటి మీద రూల్ అవుట్ చేసి జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
Long term relation live in relationship ఉంటే తర్వాత వెళ్ళి మాత్రం మీరు rape cases under section three seventy six అన్నది అట్రాక్ట్ అవ్వదు, చీటింగ్ అన్నది అట్రాక్ట్ అవ్వదు అని చెప్పి క్లియర్గా కోర్టు వారు ఈ కేసులో చెప్పడం జరిగిందండి.
ఓకే. ఓకే.
అదేవిధంగా మనం చూసాం. ఇప్పుడు ఇంకొక ప్రశ్న, live in relationship in India లీగలా ఇల్లీగలా? Supreme Court in Badri Prasad versus Deputy Director of Consolidation అన్న ఒక చాలా పాపులర్ కేసు. దాంట్లో ఏమన్నదంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ లీగల్ అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. కాకపోతే కొన్ని కెవియట్స్ ఉన్నాయి. ఈ కెవియట్స్లో, ఈ యాంబిట్లో మీరు లివ్ ఇన్ రిలేషన్షిప్ పెట్టుకుంటే అది అఫెన్స్ కాదు, అది ఇల్లీగల్ కాదు, వేరే ఎవరు కూడా మీ మీద కేసెస్ ఫైల్ చేయడానికి ఉండదు అని చెప్పింది.
ఓకే.
ఆ కెవియట్స్ ఏంటి అంటే ఇద్దరు ఇద్దరికి మ్యారేజ్ ఏజ్ ఉండాలి, ఇద్దరు సౌండ్నెస్ ఆఫ్ మైండ్ ఉండాలి, ఇద్దరికి సౌండ్నెస్ ఆఫ్ మైండ్ ఉండాలి, ఇద్దరికి మ్యారేజ్ ఏజ్ ఉండాలి, తర్వాత ఇద్దరు ప్రణయం ఉండాలి, కాన్సెంట్ అంటారు ఇంగ్లీష్లో, ఇద్దరి కాన్సెంట్ ఉండాలి.
అవును.
వీటినే కెవియట్స్ అంటారు. ఈ మూడు ఉండి మీరు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటే అది లీగలే, అది ఇల్లీగల్ కాదు, అది అఫెన్స్ కాదు.
ఓకే.
కొన్ని పర్యాయాలు చూసాం, ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా పుట్టిన పిల్లలు ఉన్నారు.
అవును.
ఈ పిల్లల స్టేటస్ ఏంటి అన్నది వీటి మీద కూడా various high courts of India తర్వాత Supreme court ఆఫ్ ఇండియా ముందు కేసెస్ వస్తే వీళ్ళకు కూడా ఆ పర్టికులర్ హస్బెండ్ అదే ఆ పర్టికులర్ ఫాదర్ ఆస్తిలో వీళ్ళకు కూడా కొంచెం భాగం ఉంటుందని చెప్పి కూడా కొన్ని కేసెస్లో ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది, డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా Supreme court కి ఇంకో కేసు వచ్చిందండి, Lata Singh versus state of U P అని. ఈ లతా సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ యూపీలో Supreme court ఏమన్నదంటే, ఇద్దరు వ్యక్తులు ఆపోజిట్ సెక్స్ కలగ కలిగిన వారు, అంటే ఒక స్త్రీ ఒక పురుషుడు గనక ఇద్దరు కాన్సెంట్ కాన్సెంట్ ఇచ్చి వచ్చి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటే అది ఇల్లీగల్ కాదు అన్నారండి.
Okay.
So there are various cases. అట్లాగే Supreme court లో ఇంకో కేసు ఉంది, ఖుషి వర్సెస్ కన్నమలై అని, కన్నమలై అండ్ అదర్. దీంట్లో ఏమన్నదంటే కోర్టు, ఇద్దరు హెట్రోజెనిక్ సెక్స్కి సంబంధించిన పర్సన్స్ వచ్చి కాన్సెంట్ ఇచ్చి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటే it will not amount to any offence అని చెప్పి అన్నది.
ఓకే.
సో చూసుకుంటే ఏంటి అంటే నాలుగేళ్ళు ఐదేళ్ళు కంటిన్యూస్ రిలేషన్షిప్లో ఉండి తర్వాత వెళ్ళి నేను రేప్ కేసు పెడతా అంటే చెల్లదు. ఇట్లాంటి ఉదాంతాలు ఎన్నో చూసాం కాబట్టి వీటన్నిటినీ కూడా కర్బ్ చేయాలన్న ఉద్దేశంతో Supreme court ఈ Ravesh Singh Rana versus state of యూపీలో ఈ మంచి చక్కటి జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగిందండి.
అంటే జనరల్గా మనం ఇక్కడ ఎట్లా చూడొచ్చు సార్, అంటే ఎలాంటి అంశాలను, అంటే రో డైలీగా జనరేషన్ చేంజ్ అవుతుంది, ఆలోచనలు కూడా విస్తృతం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకొని, అంటే ఆడవారికి సంబంధించినటువంటి అంశాలను, అంటే వాళ్ళు కూడా సొంతంగా ఆలోచించగలిగేటువంటి కెపాసిటీ ఉండే ఈ రిలేషన్షిప్లోకి వెళ్తున్నారు అనేటువంటి అంశాలను ఏమన్నా ప్రాతిపదికన తీసుకొని ఇలాంటి జడ్జిమెంట్స్ వస్తున్నాయి అనుకోవచ్చా, ఏమంటారు?
ఇప్పుడు ఒకటి, ఇండియాలో ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఉన్నాయి. లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఒకవైపు చూస్తే దాన్ని లీగలైజ్ చేసింది Indian courts, Indian system కూడా, సొసైటీ కూడా యాక్చువల్లీ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది.
okay. కొంతవరకు.
అంతకుముందు దీన్ని అడల్టరీ అని కూడా అనేవారు.
అవును.
అడల్టరీ కిందకు వస్తుంది. అడల్టరీ ఓన్లీ మ్యారీడ్ పీపుల్కే వస్తుంది. కానీ ఇప్పుడు చాలా మటుకు కొన్ని సొసైటీస్లో, కొన్ని కమ్యూనిటీస్లో ఇది యాక్చువల్లీ ఒక పెద్ద నేరం కిందనే పరిగణిస్తున్నారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి పెళ్ళవకన ముందు ఈ అమ్మాయి ఒక అబ్బాయితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి వాళ్ళ లివ్ ఇన్ రిలేషన్షిప్ ఎండ్ చేసుకొని మళ్ళీ వెళ్ళి పెళ్లి చేసుకుందనుకోండి, ఆ భర్త ఆ భర్త కుటుంబీకులంతా కూడా క్షోభకి గురవుతారు.
అవును.
వాళ్ళంతా కూడా ఈ అమ్మాయిని ఎప్పుడూ అనుమానాస్పదంగా చూస్తారు. వాళ్ళంతా కూడా ఈ అమ్మాయిని హ్యారస్ చేసే పాసిబిలిటీస్, ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఏం చేయాలన్నది కూడా ఒక క్వశ్చన్. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంకా కోర్ట్స్ కూడా ఏమీ చెప్పలేదు. కోర్ట్స్ ఒక లీగాలిటీ అన్నది, ఒక బ్యాలెన్స్ లీగల్ మైండ్ అనేది రాలేదు వీటి మీద. ఇప్పుడు ఎంతవరకు లీగల్? ఒక అమ్మాయి ఎవరో అబ్బాయితో నాలుగేళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్తో ఉండి ఆ రిలేషన్షిప్ని you know cut off చేసుకొని ఎండ్ చేసుకొని వచ్చి పెళ్లి చేసుకొని ఒక మంచి మ్యారిటల్ లైఫ్ ఉంటుందా?
అన్నది ఒక క్వశ్చన్. అబ్బాయిది కూడా అదే విధంగా అమ్మాయి తరఫు వాళ్ళు అబ్బాయి ఇట్లా చేస్తే అమ్మాయి కానీ అమ్మాయి కుటుంబీకులు కానీ తెలిస్తే ఈ అబ్బాయి మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టరా, ఈ అబ్బాయి మీద చీటింగ్ కేసు పెట్టరా, ఈ అబ్బాయి మీద సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద పెట్టరా? సో ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా సమాధానాలు లేవు, ప్రశ్నలే కానీ ఇప్పుడు దాకా ఒక లీగల్ బ్యాలెన్స్ అనేది రాలేదు.
Okay
రీసెంట్గా చూసుకుంటే ఇంకొకటి, పెళ్ళైన వారు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండొచ్చా అని ఒక ప్రశ్న. మొన్న ఒక కేసు వచ్చిందండి, ఇది కూడా supreme court కి వెళ్ళింది. ఒక లేడీ, ఈవిడ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, ఈవిడ లీవ్లో ఉన్నారు, ఇంకొక ముస్లిం వ్యక్తితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. సిసిఎల్ చైల్డ్ కేర్ లీవ్ అని చెప్పి గవర్నమెంట్లో ఉంటుంది. ఈ పోలీస్ ఆవిడ సిసిఎల్ లీవ్ అప్లై చేసి లీవ్లో ఉన్న కాలంలోనే వచ్చి ఈయనతో ఎక్కడో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఒక ఫ్లాట్ అది తీసుకొని ఉండడం మొదలుపెట్టారు. వీళ్ళకి ఒత్తిడి వచ్చింది, ఆబ్జెక్షన్స్ రైజ్ చేశారు, వేరే వాళ్ళు వీళ్ళపైన కంప్లైంట్ చేస్తే వీళ్ళు ఏం చేశారు, హైకోర్టుకి వెళ్ళారు, మాకు ప్రొటెక్షన్ కావాలి అని చెప్పి. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టు ఏం చేసింది, కానీ హైకోర్టు ముందు వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళిద్దరు కూడా రెండు విషయాలు దాచిపెట్టారు. ఒకటి, ఈ పోలీస్ ఆవిడ పోలీస్ ఉద్యోగం చేస్తున్న నిర్వర్తిస్తున్న ఈ స్త్రీ తనకు ఆల్రెడీ పెళ్ళయి పిల్లోడున్న విషయాన్ని కోర్టు వారికి చెప్పలేదు.
okay
అదేవిధంగా ఈ ఈ పర్టికులర్ మేల్ ఎవరైతే ఈ ఈమెతో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారో ఆయనకు కూడా పెళ్ళయింది, ఆయనకు కూడా ఒక పన్నెండేళ్ల బాబు ఉన్నాడు. ఈ విషయాన్ని కోర్టు ముందుకు చెప్పలేదు. అడిషనల్ స్టాండింగ్ కౌన్సిల్ వచ్చి ఈ విషయాలన్నీ కోర్టు ముందు చెప్తే వీళ్ళు కోర్టుకి వెళ్ళింది ఎందుకు, మేము లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాము, మేమిద్దరం కాన్సెంట్ అయ్యాము, మేమిద్దరం అడల్ట్స్, మా ఇద్దరికి ఏజ్ ఆఫ్ మ్యారేజ్ క్రాస్ అయిపోయింది, అందుకనే మేమున్నాము, మాకు సొసైటీ నుంచి ప్రాబ్లమ్స్ అవుతున్న కొందరు మా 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 పైన ఒత్తిడి తెస్తున్నారు కాబట్టి మాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి అన్నారు.
okay
High Court dismissed, stating no, you're not entitled, you're not entitled. ఎందుకంటే మ్యారేజ్ అయ్యి ఉండి లీగల్ డెజల్యూషన్ ఆఫ్ మ్యారేజ్ మీ ఇద్దరికి కాకుండా మీరు లివ్ ఇన్ రిలేషన్షిప్లో రాకూడదు అని చెప్పి కోర్టు దాంట్లో చక్కటి జడ్జ్మెంట్ ఇచ్చింది. దాంట్లో కూడా అంటే ఏంటి, పెళ్ళైన వారు భార్య బ్రతకుండగా భర్త బ్రతకుండగా ప్రాపర్ డివోర్స్ అవ్వకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండకూడదు, అది ఇల్లీగల్ అని చెప్పి కోర్టు వారు డిక్లేర్ చేయడం జరిగింది.
okay okay sir, thank you.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే ఇద్దరు వ్యక్తులు అంటే మహిళ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి వెళ్ళే ముందే వాళ్ళు అంటే ఆ రిలేషన్షిప్ ద్వారా కలిగేటువంటి పరిణామాలన్నింటినీ కూడా వాళ్ళు కొంతమేర అవగాహన కలిగి ఉంటారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు అంతా కొంతమేర ఆలోచించే ఈ రిలేషన్షిప్స్లోకి ఎంటర్ అవుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని రోజులు అంటే సుదీర్ఘ కాలం పాటు ఈ రిలేషన్షిప్లో ఉన్న తర్వాత ఇలాంటి రేప్ కేసులు పెట్టడానికి కూడా తప్పుపడుతూ కూడా Supreme court ఒక మంచి జడ్జిమెంట్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఇలాంటి కేసులు ఎక్కువగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి జడ్జిమెంట్ల ద్వారా వాటికి కొంతమేరైనా చెక్ పెట్టేందుకు వీలు వీలు కలుగుతుందని కూడా విషయాన్ని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. విడుదల శంకర్తో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.